చాలా మందికి IT jobs అంటే ఏంటి, నాన్ IT jobs అంటే ఏంటి, దాని రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎలా టైప్స్ ఉంటాయి, ఏమేమి నాన్ IT jobs types ఏంటి, IT jobs types ఏంటి, ఇవన్నీ మీకు తెలియాలంటే ఈ వీడియో ఫుల్గా వాచ్ చేయండి. అప్పుడేనే మీకు ఫుల్గా తెలుస్తుంది ఇన్ఫర్మేషన్. హలో, welcome to బెంగళూరులో చిత్తూరు రోడ్ యూట్యూబ్ ఛానల్కి. ఈ వీడియోలో మీరు IT jobs and roles ఎలా ఉంటాయి, non IT jobs qualifications, roles ఎలా ఉంటాయి చెప్తూ, దాని మధ్య తేడా ఏంటి, ఏమేమి ఎలా ఉంటాయి నేను చెప్తున్నా. ఫస్ట్ నాన్ IT jobs అంటే కోర్సెస్ బీకామ్ కానీ బీఎస్సీ. చాలా మంది ఇప్పుడు ఫ్రెషర్స్ నేను చూస్తున్నా, మా పీజీలోనే చాలా మంది చూస్తున్నా, jobs ఎడ్యుకేషన్ కంప్లీట్ అయి ఉంటుంది, ఇప్పుడు చేరాలనుకుంటున్నారు. సపోజ్ చెప్తున్నా బీకామ్ చదివేసి వస్తారు, నెక్స్ట్ ఏం చేయాలో తెలియట్లేదు. కొంతమంది క్యాంపస్ ఇంటర్వ్యూలోనే సెలెక్ట్ అయిపోతారు, కొంతమంది రానోళ్ళు ఇలా బెంగళూరు కానీ, చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, ఇంకా సమ్ అదర్ లొకేషన్ వాళ్ళకి నియర్ బై ఎక్కడ లొకేషన్ ఉంటుందో ఇలా సిటీస్కి వెళ్తున్నారు. సిటీస్కి వెళ్ళి జాబ్ సెర్చ్ చేసుకోవడం. First of all non IT అంటే ఏమిటంటే టూ విధాలుగా ఉంటుందండి. దీన్ని రెండు విధాలుగా పిలుస్తారు, బీపీఎం, బీపీఓ. బీపీఎం అంటే బిజినెస్ ప్రాసెస్ మేనేజ్మెంట్, బీపీఓ అంటే బిజినెస్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్ అంటారు. ఈ రెండు జాబ్స్ని నాన్ IT కింద వస్తాయి. IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, IT అంటే ఫుల్ ఫామ్. ఐటీస్లో అంటే మీరు అది కూడా నేను ఫస్ట్ IT గురించి చెప్తాను, మళ్ళీ నాన్ IT గురించి చెప్తాను. ఐటీలో ఏంటంటే ఇవిగా ఉంటాయి, దాంట్లో టెక్నికల్ సపోర్ట్ అని ఉంటాయి. ఇంకొకటి ఫుల్ అండ్ ఫుల్లీ కోడర్స్ అంటే డెవలపర్స్, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, చాలా సీనియర్ చాలా దానిలో స్పెసిఫిక్ చాలా రోల్స్ ఉంటాయండి. ఇప్పుడు మీరు కొత్తగా ఐటీలోకి వెళ్ళాలి నేను ఫ్రెషర్గా అంటే మీకు అసోసియేట్ ఇంజనీర్ కానీ ఇట్లాంటి ఇస్తారండి. మీకు ఇలాంటి టైటిల్ డిసిగ్నేషన్స్ ఉంటాయి. మీకు చాలా డిసిగ్నేషన్. ఇప్పుడు సీనియర్ అంటే సీనియర్ అసోసియేట్ ఇంజనీరు, చాలా ఇట్లా మరి టెక్నికల్ సపోర్ట్స్, ఈ విధంగా డిఫరెన్షియేట్ ఉంటాయండి. ఫ్రెషర్స్ కింద అంటే ఇట్లా అసోసియేట్ అని కాల్ చేస్తారు. సీనియర్స్ దాని ముందర అంటే మేనేజర్స్, సీనియరు, మళ్ళీ డెవలపర్స్, ఇంజనీర్స్, QA అంటే క్వాలిటీ అనలిస్టు, డిప్లాయ్మెంట్స్ చాలా ఉంటాయండి. ఐటీకి వస్తే ఐటీలో అయితే ఫస్ట్ కోడ్ డెవలపర్ ఒకడు ఉంటారు. కోడ్ని ఫస్ట్ రిక్వైర్మెంట్స్ని గ్యాదర్ బిఏ అంటారు. బిఏ అంటే బిజినెస్ అనలిస్టు. వీళ్ళు ఏం చేస్తారు, బిజినెస్ అనలిస్టు, ఆర్కిటెక్ట్స్ ఉంటారు. వాళ్ళు మన క్లయింట్స్ దగ్గర నుంచి ఆర్కిటెక్ట్ ఎలా ప్రాజెక్ట్ని ఎలా బిల్డ్ చేయాలి, ఏమేమి స్క్రమ్ మాస్టర్స్ చాలా ఉన్నాయండి దీంట్లో. వీళ్ళు మనకి క్లయింట్స్ దగ్గర నుంచి రిక్వైర్మెంట్స్ని గ్యాదర్ చేసుకుంటారు. ఆ రిక్వైర్మెంట్స్ గ్యాదర్ చేసుకుని మనకి ఒక వర్డ్ డాక్యుమెంట్ ఏదైనా జావా, జీరా టూల్స్ ఇంకా చాలా ఉంటాయి, గిట్ హబ్స్, ఇవి చాలా, ఇవన్నీ కోడ్ షేరింగ్స్ ఉంటాయి. అవి కోడ్ని షేర్ చేసుకోవడం దాంట్లో. ఇలా జీరా టూల్స్లో మీకు టికెట్స్, సర్వీస్ now, జెన్డెస్క్లో ఇలాంటి చాలా, అది depends upon project plus company based it depends అని ఉంటాయండి. దాంట్లోనే మీకు టికెట్స్ వస్తాయి, మీరు సాల్వ్ చేయాలి కోడ్ని, డీబగ్ స్కిల్స్. మీరు ఇప్పుడు అసోసియేట్గా వెళ్ళాలంటే మీరు ఫస్ట్ యాజ్ అ ఫ్రెషర్గా మీరు ఐటీలో ఇండస్ట్రీలో ఎంటర్ అయినారంటే మీరు అసోసియేట్ కింద వెళ్తారు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కేటీ తీసుకుంటారు. కేటీ మీ సీనియర్ ఇస్తారు. అయితే దానికి టీం అని ఉంటుంది. అది బేస్డ్ ఆన్ ప్రాజెక్టు లేదంటే కంపెనీ, అది బేస్డ్, అది మొత్తం ప్రాజెక్ట్ బేస్డ్ పైన ఉంటుంది. ఎన్ని మెంబర్స్, ఎన్ని అసోసియేట్ మెంబర్స్. ఇప్పుడు ఉన్న ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీ ఇప్పుడు పేపర్లో ఉన్నాడంటే, అంటే కంపెనీ నుంచి వెళ్తున్నాడంటే అతను కేటీ అతని ద్వారా మీకు కేటీ ఇస్తారు. ఇలా అంతా ఉంటాయండి. అసోసియేట్ అయితే మీరు నేర్చుకోవాలి. అది డిపెండ్స్ అపాన్ కొన్ని ప్రాజెక్ట్ బేస్. ఇప్పుడు కొత్త ప్రాజెక్ట్ అయితే మీకు ఆన్ ప్రాజెక్ట్లోనే వేస్తారు. అంటే ఫ్రెషర్ అయితే మాత్రం అంత ఈజీగా వేయలేరు. ఎందుకంటే ఫ్రెషర్గా మనకి ఏం ఐడియా ఉంటుంది, జనరల్ నాలెడ్జ్ అంటే కోడింగ్ బేసిక్స్ అలాంటివి ఉంటాయి. కాబట్టి మీకు ఒక end to end project explanation, మొత్తం ఆర్కిటెక్ట్స్ ఎన్ని ఇవన్నీ మీకు నేర్పిస్తారు. మీకు ఫుల్ అండ్ ఫుల్ ఒక 5 to 6 months overall, అది depend upon company plus project based. మీకు అది నేనైతే ఎగ్జాక్ట్గా ఇంతని ఉంటుందని అయితే నేను చెప్పలేను, ఓకేనా? ఇట్లా ఇది అసోసియేట్ అంటే సీనియర్స్ అంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాళ్ళు ఇస్తారు. మీరు కేటీలోనే మంచిగా నేర్చుకుని మీకు కాన్ఫిడెంట్ అంటే మీకు స్టార్టింగ్ అయితే కోడింగ్ అయితే మీరే బిల్డ్ చేయాలని అంతే మాత్రం ఇవ్వరు. మీరు డీబగ్గింగ్ స్కిల్స్ మీరు సీనియర్ పక్కన బడ్డీగా కూర్చోబెడతారు. చాలా ఇవన్నీ ఉన్నాయండి ఐటీలో. ఇలాంటి రోల్స్. టెక్నికల్ సపోర్ట్స్ అంటే ఇప్పుడు ఎండ్ యూజర్ అంటే ఎండ్ యూజర్స్గా ఉంటారు చాలా మంది. ఎండ్ యూజర్స్కి ఏమన్నా క్వరీస్ ఏమన్నా ఏదైనా వస్తే మీరు వాళ్ళు కాల్ చేస్తారు. ఐదర్ కాల్ are email chat ఇలా ఉంటాయి, మీరు సాల్వ్ చేసుకుని ఉండడం, ఇలా అన్ని చాలా ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐటీలో వచ్చి అసోసియేట్ ఫస్ట్ డెవలప్. ఫస్ట్ మీకు గుర్తు రావాల్సింది, మేము కింద నుంచి ఇట్లా అంటే Associate developer, senior associate developer, scrum manager అంటే టీఎల్, టీమ్ లీడర్ వస్తారు, మేనేజర్ ఉంటారు, సీనియర్ మేనేజర్ ఉంటారు, ప్రాజెక్ట్ మేనేజర్స్ ఉంటారు, చాలా రకాలుగా స్క్రమ్ మాస్టర్స్ ఉంటారు, ఆర్కిటెక్టర్ ఉంటారు, బిఏ ఉంటారు. ఇవన్నీ చాలా రోల్స్ ఉంటాయండి. కానీ ఫ్రెషర్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు అయితే అసోసియేట్ కింద వెళ్తారు. ఇవి IT related అంటే. నాన్ IT అంటే కమింగ్ టు ఇవి ఉంటుంది, బట్ కంపేర్ టు ఇది కూడా సేమ్ అసోసియేట్ కిందే మీరు తీసుకుంటారు. కానీ ఇంజనీర్ అయితే అలా అని ట్యాక్స్ ఏమి రావు. Just associate, transaction associate, just associate, analyst, అట్లా ఇలా మరి ఇలా నేమ్స్ వస్తాయి. అది బేస్డ్ ఆన్ బీపీఓలో, బీపీఎంలో ఇలాంటివే వస్తాయి అసోసియేట్ కిందే. సారీ అండి, నేను ఒకటి మిస్టేక్ చేశాను. అనలిస్టు, సీనియర్ అనలిస్టు ఇవి కూడా IT సైడే వస్తుందండి. ఇది అసోసియేట్ అంటేనే ఇది వచ్చి బీపీఓ, బీపీఎం దగ్గర ఆ సెక్షన్ కింద వస్తుంది, నాన్ IT కింద వస్తుంది మీకు సింపుల్గా చెప్పాలంటే. ఇది సేమ్ రోల్ అండి. ఇవి మీకు పెద్దగా మీరు కోడ్ రాయాలి, ఇవి రాయాలి అని అంతా ఏం లేదండి, ఇవన్నీ మీకు ఉండదు. ఇది వచ్చి ఎండ్ యూజర్ సపోర్ట్ అంటే మనము ఎండ్ యూజర్స్లో ఎలా యూజ్ చేయాలి, ఎండ్ యూజర్స్కి ఎలా సపోర్ట్ ఇవ్వాలి, ఎంతవరకు ఇది చేసుకోవాలి, అది మనకి ఒక ప్రాజెక్ట్ బేస్డ్ ఉంటుంది. మనం పెద్దగా compare to IT to non IT పెద్దగా <clears throat> నేర్చుకుంటాం. బట్ మీరు ఓన్గా డెవలప్ చేయాలి, మేము కోడ్ రాయాలి, బ్యాక్ ఎండ్లో ఇట్లా లాజిక్ బిల్డ్ చేయాలి, ఇలాంటివన్నీ మీరు నాన్ ఐటీలో చేయరండి. ఇది ఆల్రెడీ ఎగ్జిస్ట్. ఇది ఈ టెక్నిక్ అన్ని చేసే వాళ్ళే IT వాళ్ళు. ఇవి మనము ఎండ్ యూజర్స్గా అవుట్పుట్ మనం యూజ్ చేసి మనం క్లయింట్కి తగినట్టుగా ఎక్సెల్ బేస్డ్లో ఇవన్నీ నేర్చుకొని ఇవ్వడానికి దీన్ని ఇది అంటారు. ఐటీలో ఇంకా మీరు ఏమైనా లాంగ్వేజెస్, ఐటీలో అయితే డెఫినెట్గా లాంగ్వేజెస్ నేర్చుకోవాలి. యాజ్ అ ఫ్రంట్ ఎండ్గా వెళ్తారా లేదా బ్యాక్ ఎండ్గా వెళ్తున్నారా అంటే డిపెండ్స్ అపాన్ నా లాంగ్వేజ్. ఫస్ట్ ఫ్రంట్ ఎండ్ అయితే HTML, CSS, Java వస్తుంది, జావా స్క్రిప్ట్, జావా ఉంటుంది. బ్యాక్ ఎండ్ కూడా యూస్ చేస్తారు జావా, పైథాన్ ఎక్కువ లాజిక్స్ బిల్డ్ చేయడానికి. ఇది మీకు ఐటీలో అయితే ఇవి లాంగ్వేజెస్ ఖచ్చితంగా ఉండాలి, నేర్చుకుని ఉంటేనే మీరు IT కింద కన్సిడర్ చేస్తారు. నాన్ IT అయితే మీకు పర్టికులర్గా మీరు లాంగ్వేజెస్ నేర్చుకోవాల్సిన లే. అకౌంటెంట్గా అయితే మీరు చేసే వర్క్కి దీనికి రిలవెంట్గా అయితే రాదు, మీరు కొత్తగా నేర్చుకోవాల్సింది అది వేరే బేస్డ్ ఆన్ అది వాళ్ళు కస్టమ్ క్లయింట్ రిక్వైర్మెంట్ ఎలా ఉంటుందో అలా మీరు వర్క్ చేయాలి. అంటే మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే non IT to IT. Non IT అంటే కోడ్ ఉండదు, వితౌట్ కోడ్. కోడ్ ఉంటుంది కానీ కొన్ని కొన్ని jobs కోడ్ ఉంటే అది ఎక్కువ ఉండదు, లో కోడ్స్ అనే ఉంటుంది. అది పాయింట్ అండ్ క్లిక్ టూల్ లాగా ఉంటుంది. ఇంకొకటి మామూలు ఇది నాన్ IT మీకు గుర్తుపెట్టుకోవాల్సింది వితౌట్ కోడింగ్. కోడ్ ఉన్నా అది లో కోడ్ ఉంటుంది. IT అంటేనే కోడ్. ఐటీలో కూడా కొన్ని కోడ్ లేని jobs ఉన్నాయి, బట్ మెయిన్లీ నా IT అంటే కోడింగ్. కోడింగ్లో లాంగ్వేజెస్ రావాలి మీకు. I hope ఈ వీడియో మీకు తెలిసి కొత్త వాళ్ళకి కానీ చదువుకుంటున్న వాళ్ళకి కానీ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్ అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేషన్గా అనిపిస్తే నా ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. See you on next video.